రాహుల్ రవీంద్రన్ డైరెక్షన్లో వచ్చిన the girl friend సినిమాలో రష్మిక మందన ఫీమేల్ లీడ్ రోల్ చేసింది. ఈ మూవీ ప్రమోషన్స్లో భాగంగా యాంకర్ సుమకి ఇచ్చిన ఇంటర్వ్యూలో రష్మిక తన పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడింది. ఒక రిలేషన్షిప్లో ఇరుక్కుపోయానని, అందులో నుంచి బయటపడే ఛాన్స్ కూడా లేదన్నట్లుగా ఫీల్ అయ్యానని ఎమోషనల్ అయ్యింది. ఆ పరిస్థితి తనను చాలా బాధించిందని తెలిపింది. కానీ ఆ వ్యక్తి పేరు మాత్రం చెప్పలేదు రష్మిక. ఆ కష్టం నుంచి బయటపడడానికి తనకు ఇప్పుడున్న పార్ట్నర్ చాలా హెల్ప్ చేశాడని రష్మిక చెప్పింది. The girl friend సినిమాలో భూమా అనే క్యారెక్టర్ ఆ బాధ నుంచి బయటపడి మళ్ళీ హ్యాపీనెస్ని వెతుక్కునే ప్రయాణాన్ని చూపిస్తుంది. ఈ క్యారెక్టర్ జర్నీ తన పర్సనల్ లైఫ్లో జరిగిన సంఘటనలాగే ఉందని రష్మిక వివరించింది. అంతేకాక సోషల్ మీడియాలో తనపై ట్రోలింగ్ పెరిగినప్పుడు విజయ్ దేవరకొండ తనకు అండగా నిలుస్తాడని తెలిపింది. నెగిటివిటీ గురించి ఓవర్ థింక్ చేయొద్దని కూల్గా గుర్తు చేస్తుంటాడని వెల్లడించింది. విజయ్ దేవరకొండ సపోర్ట్ చాలా గొప్పదని రష్మిక చెప్పుకొచ్చింది. ప్రస్తుతం రష్మిక చేసిన ఈ కామెంట్స్ నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. Thanks for watching.